ఆర్యవైశ్య మహాసభకి జోనల్ చైర్మన్గా రాజానగరం మండలం నుంచి మండవిల్లి వెంకటేశ్వరరావు గారిని, అలాగే గోకవరం మండలం నుంచి బత్తుల నానాజీ గారిని కూడా వచ్చి ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా కోరుతున్నాను.
ఇద్దరిని కూడా వెంకటబాబు గారు, అందరూ ఒక్కసారి నిశ్శబ్దం. ఇది చాలా ఇంపార్టెంట్, ఇవే మెమొరబుల్. నేను చెప్పినట్టు మీరు చెప్పండి సార్. నేను, మీ పేరు చెప్పండి సార్.
నేను వెంకటేశ్వరరావు,
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం, మీ పదవి చెప్పుకోండి sir.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం, East Godavari zonal chairman అంగీకరిస్తూ సంస్థ నియమావళికి భద్రుడినై రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆదేశాల పాటిస్తూ జిల్లా సంఘం కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తూ చురుకుగా పాల్గొంటానని, ఆర్యవైశ్యులకు ఐక్యతకు ఉన్నతికి పాటుపడుతూ జిల్లా సంఘం యొక్క కీర్తి విశిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయాన్ని, సహకారాన్ని అందిస్తానని వాసవిమాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడినై రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆదేశాల పాటిస్తూ జిల్లా సంఘం కార్యక్రమాలన్నింటిలో నిర్వహించుతూ చురుగ్గా పాల్గొంటానని ఆర్యవైశ్యులకు ఐక్యతకు ఉన్నతికి పాటుపడుతూ జిల్లా సంఘం యొక్క కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయాన్ని, సహకారాన్ని అందిస్తానని వాసవిమాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అందరూ క్లాస్ కొట్టండి. ఈ రోజు నుంచి జిల్లా ఆర్యవైశ్య మహాసభలో వీళ్ళిద్దరు జోనల్ చైర్మన్ ఉన్నారు. యాక్చువల్గా జోనల్ చైర్మన్ అంటే రాబోయే రోజుల్లో ఈ జిల్లాకి కాబోయే ప్రెసిడెంట్, మీ అందరికీ తెలియాలి. కాబట్టి వీళ్ళిద్దరూ అంటే ఎవరైనా కింద ఉన్న ప్రెసిడెంట్ అవ్వాలనుకోవచ్చు, వీళ్ళు కూడా అవ్వడానికి అర్హత ఉంది. వీళ్ళు అవ్వడానికి అర్హత ఉంది. ఎప్పుడు కూడా ఈ కార్యక్రమాలు సూటిగా పాల్గొని ప్రెసిడెంట్ సెక్రటరీ గారు ఏం చేస్తున్నారు, నేను ఏం చేయాలని తెలుసుకున్న వాళ్ళకే ఆ పదవి వస్తుంది. అలాంటి బాధ్యత వీళ్ళకి అప్పచెప్పారు. మీ బాధ్యతని ప్రమాణం చేసిన మీ అందరికీ మా జిల్లా ఆర్యవైశ్య తరఫున గౌరవ అధ్యక్షుడిగా మీకు అభినందన తెలియజేస్తున్నాను.
సార్ కూర్చోండి, కూర్చోండి సార్. చాలామంది ప్రమాణ స్వీకారం చేయాలి.